Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆర్టీసీ డిపో ఆవరణలో డిపో మేనేజర్ ఎం రఘురాం ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ సిబ్బందితో యోగాసనాలు ధ్యానం చేయిస్తున్న న్యాయవాది ఆరేపల్లి వెంకటేశ్వరులు. యోగాసనాలు ధ్యానం మనిషికి జ్ఞానాన్ని పెంపొందిస్తాయని, ప్రతిరోజు యోగాసనాలు సాధన చేసి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చని న్యాయవాది ఆరేపల్లి వెంకటేశ్వర్లు అన్నారు. యోగాసనాలు ధ్యానం మనిషికి జ్ఞానాన్ని పెంపొందిస్తాయని, ప్రతిరోజు యోగాసనాలు సాధన చేసి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు. డిపో మేనేజర్ ఎం రఘురాం యోగాసనాలు చేయించిన న్యాయవాది ఆరేపల్లి వెంకటేశ్వర్కు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో R T C D M Raghuram, assistant manager M Rajani, senior సిబ్బంది బివి రావు, నాగేశ్వరరావు, ఆనంద్, చిలక నాగేశ్వరరావు, పుట్టాబతిన Tirumala, K Aruna, T Mary, Y Koteswararao, M Srinivasarao, Kagga Venkateswarlu తదితర ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్లా మడవండి. అప్పుడు చేతులు సాధ్యమైనంత ఉంటుంది.
అమ్మా.
మళ్ళీ పైకి లేపండి. నెక్స్ట్ ఈ పక్క, ఈ కాలు, ఈ కాలు ఇట్లా సాధ్యమంతా ఇట్లా వంచండి. బలవంతం లేదు, సాధ్యమైనంత కొంచెం అలవాటు కాలు కాలు అదొకటి.
దించండి, చాలాసేపు అయింది అయిపోయి. పట్టపోయినా ఏంది కోప తీసి.
మళ్ళీ
యాంగిల్ మార్చండి, యాంగిల్ మార్చండి.
కాలు కాలు వీటికి ఏం ఇట్లా చేసినప్పుడు ఏంటంటే కాళ్ళు రిలాక్స్ అవ్వాలి కదా. రిలాక్స్ అవ్వాల్సిన ఏంటంటే కాళ్ళు ఇటు మోకాళ్ళు కదండి.
ఇది బాగుందండి మాస్టర్.
ఇది మంచిది. మధ్య మధ్యలో ఈ చేతులు రిలాక్స్ అవ్వాలి.
సింపుల్గా సింపుల్గా ఉంది.
ఇది ఎడమ కాదు, ఈ ఏళ్ళు కింద ఇట్లా
ఆహా, ఇది బాగుంది.
లాస్ట్లో శవాసనం ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది.
నిద్రపోవడానికి.
కప్లింగ్ కప్లింగ్ ఆసనం.
ఇవాళ వసంత గారికి ఉంది, నా చేతిలో ఉంది.
రిలాక్స్ అవ్వాలి. కాళ్ళు ఇట్లా ఈసారి ఏం చేయాలి? సాధ్యమంతా ఈ ఏళ్ళు పట్టుకోవడానికి ట్రై చేయండి.
ఏంది అది పట్టుకునేది? ఏంది పట్టుకునేది?
మళ్ళీ పైకి లేపు. అదేవిధంగా ఇటు చేతిలో పైకి లేపితే ఇట్లా
నువ్వు పట్టుకోవట్లా మంటాడా? ఏడా పాడు పట్టుకుంటున్నావు?
పట్టుకొని ఉన్నాడు
చేతులు దింపుండి.
ఇది కూడా బాగానే ఉంది.
చేతులు
మాస్టర్ ఇట్లాంటి తేలికైన చెప్పండి మాస్టర్, బాగున్నాయి.
నేను పొద్దున్నే చేస్తా
ఏంటిది?
ఇది అందరూ ఎల్లకిలా పట్టుకోండి శవాసనంలో
కపిలింగ్ ఆసనం.
శవాసనం
ఎల్లకిలా పట్టుకోండి.
ఇది
అసలు మంచి ఆసనం వేశారు కానీ ఇక మరొక గంట.
ఇదిగో ఈ చేతి ఇట్లా, ఇగో చేతి ఇట్లా చాపండి, కళ్ళు మూసుకోండి.
ఈ లోపల గురకలు కూడా వస్తాయి ఒకళ్ళకి. ఇక
చెయ్యి ఇట్లా చాపి కళ్ళు మూసుకొని మీరు శ్వాస మీద ధ్యాస ఉంచండి. మీ శ్వాస పీలు శ్వాస మీదే ధ్యాస ఉంచండి.
ఓఆర్ మీద ధ్యాస.
శ్వాస మీదే శ్వాస వదులుతూ పీలుస్తూ శ్వాస మీదే ధ్యాస ఉంచండి, అంతే. కళ్ళు మూసుకొని శ్వాస మీదే ధ్యాస ఉంచండి.
మీరు చేసింది ఏంటి ఇప్పుడు?
అవన్నీ చేస్తే మాట్లాడుకుని
పిచ్చారు ఎవరు నిద్రపోయింది?
లేదు లేదు. నువ్వు ఎక్కడెక్కడ తీస్తారు ఫోటోలు?
విమానం పొట్టే తీస్తున్నాను నువ్వు మాట్లాడితే.
అదే ఎక్కువ
నువ్వేంటే టైం కూడా తెంగట్టు.
అటు పక్క పడుకో, ఇటు పక్క పడుకో.
చెయ్యి ఎల్లికలా పెట్టండి, చేతుల్ని ఎల్లి ఇట్లా ఎల్లక ఎల్లక కింద కింద కిందనే కిందకి ఎల్లికలా పెట్టు, శ్వాస మీదే ధ్యాస. అవసరం అవసరలే, లేకపోతే నేను మిమ్మల్ని చూస్తున్నాను. ఓకే.
మీ మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా అందరికీ యోగా నేర్పించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి ఈ సందర్భంగా ఈరోజు యోగా డే సందర్భంగా డిపో మేనేజర్ గారి ఆహ్వానం మేరకు మా మిత్రులు బివి రావు గారు, నాగేశ్వరరావు గారు కొంత యోగా గురించి కొన్ని విషయాలు చెప్పని చెప్పి ఆహ్వానించడం జరిగింది. వారి యొక్క ఆహ్వానం మేరకు నేను వచ్చి నాకు తోచిన విషయాలు నాలుగు చెప్పగలిగాను. ఇంత ఓపికగా ఉన్నందుకు, నా యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటించినందుకు మీ అందరికీ, డిఎం గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, యోగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యోగాని డైలీ పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.